ఫ్రెండ్స్, ఈ వీడియోని మాత్రం నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే అరవింద అంటుంది, అసలు నీకు లక్ష్మి మీద ఉన్నది ద్వేషమా లేదంటే ప్రేమ, చెప్పు చెప్పు అని చెప్పి మిత్రని అడుగుతూ ఉంటే అప్పుడు మిత్ర, నాకు తన మీద ప్రేమ ఎప్పుడో చచ్చిపోయింది మామ్, తన మీద ద్వేషం తప్ప ప్రేమ ఏ మాత్రమూ లేదు అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటే, ఆహా అవునా, మరి ఐదేళ్ల క్రితం నువ్వు లక్ష్మిని ద్వేషిస్తున్నావు అప్పటి నుంచి కూడా, మరి ఇప్పుడు ఈ రోజు ఎందుకు ఈ ఫోటో బయటపడింది చెప్పు, అది కూడా లక్కీ కంట పడింది, అలా మనీషా కంటపడేసరికి ఇక ముక్కలు చేసి పెట్టింది లక్ష్మి ఫోటోని. మరి ఈ ముక్కలైన ఫోటోని నువ్వు అతికించుకుంటావో పదిలంగా పెట్టుకుంటావో లేదంటే చించి నువ్వు కూడా అవతల పడేస్తావో నీ ఇష్టం, కానీ నాకు ఒక్కటి మాత్రం అర్థమైంది, నీ మనసులో లక్ష్మి మీద ఇంకా ప్రేమ ఉంది, అభిమానం ఉందని ఏదో ఒక మూల దాగుందని నాకైతే అర్థమైంది, నాకు అది చాలరా అని చెప్పి ఇక అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక మిత్ర లక్ష్మి షేర్స్ అమ్మేస్తుంది కదా ప్రవీణ్ విఠల్కి, అది గుర్తు చేసుకుంటూ ఉంటాడు మిత్ర. ఇక కోపంతో అక్కడ ముక్కలుగా పెట్టున్న లక్ష్మి ఫోటో అక్కడి నుంచి పోవాలని చెప్పి ఫ్యాన్ ఆన్ చేస్తాడు. ఇక ఫ్యాన్ గాలికి ఆ ముక్కలు అయిన లక్ష్మి ఫోటో అక్కడి నుంచి పోతుంది. పక్క మనీష ఆలోచిస్తూ ఉంటే ఇక దేవి అని వచ్చి, ఏంటి ఏదో విషయమే చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు ఏంటది అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, చూశారుగా ఇందాక లక్కీ తీసుకొచ్చిందిగా ఆ ఫోటో, ఆ ఫోటో ఏమో మిత్ర రూమ్లో దొరికిందంట, మిత్ర రూమ్లోనే ఆ ఫోటో ఉందా లేదంటే మిత్ర మనసులో లక్ష్మి ఇంకా ప్రబలంగా అలాగే ఉందా, ఏమీ అర్థం కావట్లేదా ఆంటీ అని చెప్పి మనీష అంటూ ఉంటే అని అంటుంది, అసలు చిన్న ఫోటో చూస్తేనే ఇంత ఇదిగా ఎగిరి గంతేస్తున్నావు, నిజంగా మనిషి బ్రతికి తిరిగి వస్తే అప్పుడేం చేస్తావు అనగానే, ఏంటంటీ లక్ష్మి బ్రతుకుందని సర్టిఫికేట్ ఇస్తారా ఏంటి అని చెప్పి మనీష అంటూ ఉంటే, తను బ్రతికే ఉందో లేదో చచ్చిందో నా దగ్గర అయితే రుజువు లేవులే, కానీ లక్ష్మి ఎలాగో ఎప్పటికీ తిరిగి రాదు, ఇది మాత్రం పక్కాగా చెప్పగలను, సరే సరే కానీ నేను బయటకు వెళ్తున్నాను వస్తావా నాతోని అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, ఎక్కడికంటీ అని చెప్పి మనీష అంటుంది. దీక్షితుల గారి దగ్గరికి అని చెప్పి దేవి అని చెప్పగా, మీరు కూడా జాతకాలు నమ్ముతున్నారా ఏంటి అని చెప్పి మనీష అంటూ ఉంటే, అంటే నాకు ఇదే వివేక్ పెళ్ళి అనుకుంటున్నాను కదా, వాడి జాతకం చూపించి వాడికి పెళ్లి ముహూర్తం ఎప్పుడు సెట్ అవుతుంది ఏంటని అడుగుదామని వెళ్తున్నాను, నువ్వు వస్తావా అని చెప్పి దేవి అని అడుగుతుంది. పెళ్లి ముహూర్తానికా, సరే అయితే నేను వస్తాను, నాకు కూడా కొంచెం పని ఉంది అని చెప్పి మనీష అంటూ ఉంటే, నీకేం పని అని చెప్పి దేవి అని అడుగుతుంది. దారి మధ్యలో చెప్తాను పదండి అని చెప్పి అనగానే ఇక సరే అని ఇద్దరు బయలుదేరతారు. పక్క లక్ష్మి వస్తుందన్నమాట దీక్షితులు గారు ఉన్న ఆశ్రమం దగ్గరికి. మీకోసమే దీక్షితులు గారు వెయిట్ చేస్తున్నారు అని చెప్పి బయట ఉన్న శిష్యులు చెప్పడంతోనే ఇక గబగబా లోపలికి వస్తుంది. దీక్షితులు గారు పిలిచారట అని చెప్పి అనగానే ఇక అప్పుడు దీక్షితులు గారు లక్ష్మితో ఇలా చెప్తారు, ప్రతిసారి మిత్రకి ఎదురయ్యే ప్రమాదం కానీ ఏదైనా గండం కానీ దానికి ఏదో ఒక సొల్యూషన్ ఉండేది, కానీ ఈసారి మాత్రం అలా ఏమీ కనిపించడం లేదు మాట్లాడుతున్న దీక్షితులు గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవునమ్మా ఇప్పుడు రాబోయే ప్రమాదం మనం అసలు ఇక అంచనా వేయలేంది, అంత పెద్ద ప్రమాదం రాబోతుంది మిత్రకి, మనం ఆపే మార్గమే లేదు అని చెప్పి దీక్షితులు గారు చెప్పడంతో అలా అనకండి దీక్షితులు గారు, ఏదో ఒక మార్గం ఖచ్చితంగా ఉంటుంది కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు దానికి మార్గం లేదని నాకు అనిపిస్తుంది అని దీక్షితులు గారు అంటారు. చెప్తారు, అసలు నేను అడవిలో ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళింది మిత్ర జాతకం అమ్మవారి దగ్గర పెట్టి మిత్రని కాపాడమని, కానీ అయితే అగ్నికి మిత్ర జాతకం ఆహుతైపోయింది.
కూడా అమ్మవారి పాదాల సాక్షిగా అక్కడే ఆహుతైపోయింది. అంటే అమ్మవారు కూడా మిత్రని ఆదుకోలేరని నాకు అనిపిస్తుంది అని చెప్పి దీక్షితులుగా చెప్పడంతో లక్ష్మి ఇంకా ఇంకా భయపడిపోతూ ఉంటుంది. లక్ష్మి అంటుంది, మీరు ఎన్నోసార్లు చెప్పారు కదా దేనికైనా కూడా ఒక సొల్యూషన్ అనేది ఉంటుందని. ఇప్పుడు మిత్రగారి జాతకం ఇలా అయింది ఒప్పుకుంటాను, కానీ ఏదో ఒక మార్గం అయితే ఉంటుంది కదా, నేను మీకు చెప్పేదంతది కానీ కాదు, కానీ ఆలోచించండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నువ్వు చెప్పింది నిజమే లక్ష్మి అని చెప్పి దీక్షితులు గారు అంటారు. నాకున్న సంకల్పంతో నాకున్న ఈ ఎక్స్పీరియన్స్తోని ఖచ్చితంగా మిత్రని కాపాడే ఒక ఆయుధం మాత్రం ఖచ్చితంగా తయారు చేస్తాను అని చెప్పి దీక్షితులు గారు చెప్తారు లక్ష్మికి. పక్క దేవి అని మనీషా బయలుదేరతారు కదా కార్లో దీక్షితులు గారి దగ్గరికి. ఇక దేవి అని అంటుంది, అవును నువ్వెందుకు బయలుదేరావు చెప్తానన్నావు ఏంటది అనగానే ఎటు అక్కడికి వెళ్ళాక తెలుసుకుంటారుగా మీరే అని చెప్పి మనీషా అంటూ ఉంటే, నువ్వు నాకేదో ట్విస్ట్ ఇవ్వబోతున్నావు కానీ అక్కడికి వెళ్ళాక ఆయనే నీకు ట్విస్ట్ ఇస్తారేమో అది చూసుకో అనగానే ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి మనీషా అంటూ ఉంటే, గతంలో మనం దీక్షితులు గారిని ముప్పు తిప్పలు పెట్టాము అది మర్చిపోయావా అని చెప్పి దేవి అని అంటుంది. అప్పుడు మనీషా నాకు కూడా అదే భయంగా ఉందంటే అసలు ఆశ్రమంలోకి అడుగు పెట్టనిస్తాడో లేదో అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవి అని అదృష్టం కొద్దీ నా పేరు బయటపడలేదు, నేను కూడా నీతో పాటే ఉన్నాను కదా, నీ పేరు మాత్రమే తెలుసు దీక్షితుల గారికి, నువ్వే మొత్తం అంతా చేయించావని. సరేలే కానీ అక్కడ దీక్షితుల గారి దగ్గరికి వెళ్ళాక కొంచెం వినయం నటించు, మిగతాదంతా నేను కదా నడిపిస్తాను అని చెప్పి దేవి అని అంటుంది. తర్వాత మనీషా అంటుంది, మీరు ఆ దీక్షితులు మాట నమ్మరు కదా, మరెందుకు వివేక్ పెళ్లి విషయంలో సలహా తీసుకుందాం అంటున్నారు అనగానే అప్పుడు దేవి అని నిజమే నమ్మను, కానీ మిత్ర గండాల విషయంలో ఆయన చెప్పిందంతా జరుగుతుంది కదా, అందుకే చిన్న సలహా తీసుకుందామని అని చెప్పి దేవి అని అంటుంది. పక్క ఇక దేవి అని వాళ్ళు రీచ్ అయిపోతారనమాట. ఇక లోపలికి వెళ్తూ ఉంటే ఇక బయట ఉన్న శిష్యులు ఆగండి దీక్షితులు గారు వేరే అపాయింట్మెంట్లో ఉన్నారు అనగానే మాకు అపాయింట్మెంట్ అవన్నీ ఏం అవసరం లేదు, మేము నందం కుటుంబం నుంచి వచ్చాము, మమ్మల్ని ఆపే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి దేవి అని మనీషా లోపలికి వస్తూ ఉంటే ఇక అక్కడే దీక్షితులు గారి దగ్గర కూర్చుని ఉంటుంది కదా లక్ష్మి. ఇక లక్ష్మి ఎదురుగా ఒక మిర్రర్ ఉంటుందన్నమాట. ఆ మిర్రర్లో నుంచి దేవి అని మనీషా రావడం గమనిస్తుందన్నమాట లక్ష్మి. వీళ్ళేంటి ఇటు వస్తున్నారు, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని చెప్పి చీర కొంగు అడ్డం పెట్టుకుంటుందన్నమాట మొహానికి వాళ్ళకి కనిపించకుండా. ఇక దీక్షితులు గారు తలెత్తేసరికి ఎదురుగా దేవి అని మనీషా ఉంటారు. ఇక ఇప్పుడు దీక్షితులు గారు కోపంతో మనీషా అసలు నువ్వు నా ఎదుట నించోడానికి కూడా నీకు అర్హత ఉండదు, పో బయటికి అని చెప్పి అనగానే అప్పుడు ఇక దేవి అని దీక్షితులు గారు మనీషా అంటే చిన్నపిల్ల, తెలిసి తిని వయసులో కొంచెం తప్పులు చేసింది, ఇక మీరంటే పెద్దవారు కొంచెం క్షమించండి అనగానే ఇక దేవి అని మనీషా ఆయన్ని క్షమించమని అడుగు అనగానే తప్పైపోయింది క్షమించండి, ఇప్పుడు ఏదో సామాన్య జీవితం బతుకుతున్నాను ప్లీజ్ అన్నట్టుగా మనీషా కూడా దండం పెట్టి మరీ అడుగుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న లక్ష్మి, ముసుగులో ఉన్న లక్ష్మి ఇదేంటి ఇది మనీషా క్యారెక్టర్ కాదే, మరీ ఇంత వినయం నటిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇటుపక్క ఇంతకీ ఎందుకు వచ్చారు అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే అప్పుడు దేవి అని చెప్తుంది, అంటే నా కొడుకు వివేక్కి పెళ్ళి నిశ్చయించాను, అయితే ఆ అమ్మాయి జాతకం వివేక్ జాతకం ఇద్దరిది ఎలా ఉంటుంది చూడండి అని చెప్పి ఇదిగోండి డీటెయిల్స్ అని చెప్పి పేపర్ ఇస్తుందన్నమాట. ఇక దీక్షితులు గారు చూస్తూ ఉంటారు. పక్క లక్ష్మి అనుకుంటుంది వివేక్ ఇష్టంతో పని లేకుండా పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నట్టున్నారు అని చెప్పి అనుకుంటుంది. ఇటు పక్క దీక్షితులు గారు అంటారు, అదేంటి దేవి అని వివేక్కి జాహ్నవినిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు కదా అనగానే అనుకుంది నేను కాదు దీక్షితులు గారు, మా అక్క అనుకుంది, నేనైతే అనుకోలేదు అని చెప్పి చెప్తుంది దేవి అని.
జానుని కోడలుగా చేసుకోవడం నాకైతే అస్సలు ఇష్టం లేదు అని చెప్పి దేవి అని చెప్తూ ఉంటే ఇక ముసుగులో ఉన్న లక్ష్మి కొంచెం గొంతు మార్చి, దీక్షితులు గారు ఇలాగే మా బంధువుల్లో ఒకరు సంవత్సరం క్రితం ఇలాగే అబ్బాయికి ఇష్టం లేకుండా పెళ్లి చేస్తే ఇక పెళ్ళిన మరుసటి రోజే ఆ పెళ్లి కొడుకు పారిపోయాడు. ఇప్పటికీ ఆచూకు లేదు, పాపం కోట్లకి వారసుడు, పాపం ఇంకా బాధపడుతున్నారు, ఇంకా తిరిగి రాలేదు అబ్బాయి అని చెప్పి లక్ష్మి చెప్తుంది. నా కొడుకు అలా పారిపోయే రకం కాదు, ఈ అమ్మ గీసిన గీటు దాటడు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అక్కడ పెళ్లి కొడుకు తల్లి కూడా అలాగే అనుకుంది, కానీ ఏం జరిగింది పాపం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ముందు జాతకం చూసి చెప్పండి, వేరే వాళ్ళ సలహాలు నాకు అవసరం లేదు అని చెప్పి దేవి అని అంటుంది. ఇటుపక్క దీక్షితులు గారు ఆ ముహూర్తాన్ని టెస్ట్ చేసి, ఇది చాలా అద్భుతమైన ముహూర్తం, ఈ ముహూర్తంలో ఖచ్చితంగా వివేక్కి పెళ్ళి అవుతుంది, అసలు ఇక ఆపే ఇదే లేదు, ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది అని దీక్షితులు గారు చెప్పడంతోనే ఇక దేవయాని ఫుల్ హ్యాపీ అవుతుంది. ఇక దేవయాని, అవును మనీషా నువ్వు కూడా ఏదో అడుగుతా అన్నావు కదా అడుగు అనగానే అప్పుడు మనీషా, ఈ లక్ష్మి బ్రతికే ఉందా లేదా అదే తెలుసుకోవాలని అనగానే ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇటుపక్క దీక్షితులు గారు కోపంతో ఇక ఇలా చెప్తూ ఉంటారు, చుట్టూ ఉన్న రాక్షస బలాన్ని చంపడానికి ఇక లక్ష్మి లాంటి వాళ్ళు అంత త్వరగా చావరు. పుట్టినందుకు ఇక వాళ్ళ కర్తవ్యం నెరవేర్చాకే ఆ దేవుడి దగ్గర ఐక్యం అవుతారు. అయితే లక్ష్మి బ్రతికే ఉంటారా ఉందంటారా అని చెప్పి మనీష అంటూ ఉంటే అవును అని చెప్పి దీక్షితులు గారు చెప్తారు. అడుగుతుంది, అయితే ఇప్పుడు తను ఎక్కడుంది, ఎలా ఉంది, ఎప్పుడు చూడొస్తాము అని అని అంటూ ఉంటే మనీష అప్పుడిక చెప్తారన్నమాట దీక్షితులు గారు, అంత తొందర ఎందుకు, సమయం వస్తే తనే నీకు ఎదురుపడచ్చు, చెప్పాలంటే ఏదైనా సందర్భం సందర్భంలో మీ పక్కనైనా ఉండొచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. ఇటు పక్క మనీష అంటుంది, అయినా తను తిరిగి రావడం వల్ల తన కుటుంబానికి ముప్పు అని తెలిసినా కూడా తను ఎందుకు తిరిగి వస్తుంది లేండి అని చెప్పి మనీష అంటుంది. దీక్షితులు గారు ముప్పు అని తెలిసినా కూడా వస్తుందా అని చెప్పి మనీష అంటూ ఉంటే దీక్షితులు గారు ఏం మాట్లాడకపోతూ ఉంటే ఇకప్పుడు మనీష, హలో ముసుగులేడి మీ ఒపీనియన్ చెప్పు అని చెప్పి లక్ష్మిని అడుగుతుంది. అందరినీ వదిలేసి వెళ్ళిపోయిన లక్ష్మి తన కుటుంబానికి ముప్పు అని తెలిసినా కూడా మళ్ళీ తిరిగి వస్తుందంటావా చెప్పు అని చెప్పి అడుగుతుంది లక్ష్మిని. తిరిగి రాదు మేడం, అస్సలు రాదు, తన జీవితం కన్నా కుటుంబ క్షేమమే ముఖ్యం అనుకున్న అమ్మాయి అస్సలు ఎప్పటికీ కూడా తిరిగి రాదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే ఇక మనీషా దేవయాని ఫుల్ హ్యాపీ అవుతారు ఆ మాటకి. ఇంకా చెప్పావు ముసుగులేడి, మేము వెళ్ళొస్తాం దీక్షితులు గారు అని చెప్పి దేవయాని మనీషా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక లక్ష్మి అంటుంది, దీక్షితులు గారు అదే ముహూర్తానికి ఖచ్చితంగా వివేక్ పెళ్లి జరిగిపోతుందా, జానుతో జరగదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు, అమ్మ లక్ష్మి ఆ ముహూర్తానికి ఖచ్చితంగా వివేక్ పెళ్ళి అయితే జరుగుతుంది, ఓ ఆ టైంకి పెళ్లి జరిగేది దేవయాని చూసిన అమ్మాయితో కావచ్చు, లేదంటే నువ్వు ప్రయత్నిస్తే మీ చెల్లితో కూడా కావచ్చు, అది ఎవరితో అనేది నేనైతే చెప్పలేను అని దీక్షితులు గారు చెప్తారు. ఇప్పుడు లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఏం చేయాలా అని చెప్పి.